అందరికీ నమస్కారం అండి. August 1 నుంచి కొత్త రూల్స్ ఉద్యోగ పెన్షనర్ల నుంచి సామాన్యుల వరకు ఈ నిబంధనలు అయితే వచ్చేస్తున్నాయండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతి నెల కొన్ని నియమాలు మారుతాయి. వాటిలో కొన్ని సాధారణ ప్రజలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో చాలామందికి ఖర్చులు అయితే పెరగవచ్చు. గ్యాస్ సిలిండర్ ధర మార్పు, Credit card నిబంధనలు, విద్యుత్ చెల్లింపు వంటి నిబంధనల్లో మార్పులు అయితే రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో అంటే August 1 నుండి కొన్ని నియమాలు అయితే మారవచ్చు. August 1 నుంచి ఎలాంటి నిబంధనలు మారబోతున్నాయనే వివరంగా తెలుసుకుందాం. LPG గ్యాస్ సిలిండర్ ధర August 1 నుంచి మార్పు అయితే ఉండవచ్చు. వాస్తవానికి ప్రతి నెల ప్రారంభానికి ముందు LPG గ్యాస్ సిలిండర్ ధరను చమురు కంపెనీలు సవరిస్తాయి. ఆ తర్వాత కొత్త రేటు నిర్ణయిస్తారు. 19 కిలోల కమర్షియల్ సిలిండర్ ధరను జూలైలో తగ్గించడం జరిగింది. ఈసారి కూడా సిలిండర్ ధర తగ్గే అవకాశం ఉందని భావిస్తున్నారు. యూటిలిటీ లావాదేవీల నియమాలు. జూలైలో Credit card ద్వారా ఆలస్య చెల్లింపు, విద్యుత్ బిల్లు, అద్దె, ఇతర యూటిలిటీ లావాదేవీల నిబంధనలో మార్పులు వచ్చాయి. నిబంధనల ప్రకారం కళాశాల లేదా పాఠశాల వెబ్సైట్ ద్వారా నేరుగా చెల్లింపు చేయడానికి ఎటువంటి రుసుము లేదు. మీరు మోబిక్విక్, క్రెడో మొదలైన థర్డ్ పార్టీ యాప్లను ఉపయోగించి చెల్లింపు చేస్తే 1% ఛార్జ్ అయితే చెల్లించాలి. ఒక్కో లావాదేవీకి పరిమితి 3000. అదేవిధంగా థర్డ్ పార్టీ యాప్ల ద్వారా 5000 కంటే ఎక్కువ చెల్లించడం వల్ల కూడా మీపై 1% అదనపు ఛార్జీ పడుతుంది. HDFC bank credit card నియమం. August 1 నుంచి 2024 నుండి HDFC bank ద్వారా Tata Neu Infinity, Tata Neu Plus credit కార్డులలో మార్పులు చేయబోతున్నారు. ఈ కార్డు హోల్డర్లు టాటా న్యూ UPI ఐడిని ఉపయోగించి లావాదేవీలపై 1.5% కొత్త నాణాలను అయితే పొందుతారు. EMI processing ఛార్జీలు. ఆలస్య చెల్లింపును నివారించడానికి సులభమైన వాయిదాలు కూడా అందుబాటులో ఉన్నాయి. దీనికోసం 299 వరకు EMI processing charge చెల్లించాల్సి అయితే ఉంటుంది. HDFC bank ప్రకారంగా ఈ ఛార్జీ GST కింద ఉంటుంది. మీరు మీ బ్యాంకు నుండి కూడా థర్డ్ పార్టీ పేమెంట్ యాప్ ద్వారా చెల్లింపు చేస్తే మీరు ప్రతి లావాదేవీకి కూడా 1% ఛార్జీని చెల్లించాలి. గూగుల్ మ్యాప్స్ నియమాల మార్పు. గూగుల్ మ్యాప్స్ చేసిన నిబంధనలో మార్పులు August 1 నుంచి అమల్లోకి రాబోతున్నాయి. కంపెనీ భారతదేశంలో తన సేవలకు 70% వరకు ఛార్జీలను తగ్గించింది.